హలో అందరికీ, ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. ఈరోజు ఈ డబల్ లేయర్ ఫ్రాక్ ఎలా కట్ చేయాలి, ఎలా స్టిచ్ చేయాలి అనేది చాలా ఈజీగా సింపుల్గా చెప్తానండి. ఈ ఫ్యాబ్రిక్ నేను Meeshoలో తీసుకున్నాను, రెండున్నర మీటర్ అనమాట. మీకు ఇంకా వీడియో లేట్ చేయకుండా వీడియోకి అయితే వెళ్ళిపోదాం. ఎవరైనా నా ఛానల్ ఫస్ట్ టైం చూస్తుంటే లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఏదైనా డౌట్ ఉంటే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఫస్ట్ అయితే ఫోర్ ఫోల్డింగ్ చేసుకుని మార్కింగ్ అయితే చేసుకోవాలండి. క్రాస్ ఏదైనా లేకుండా మార్కింగ్ చేసుకోవాలి. నేను ఇక్కడ నాకు లెంత్, బాడీ లెంత్ వచ్చి థర్టీన్ ఇంచెస్, దానికి వన్ ఇంచెస్ కలిపి ఫోర్టీన్ ఇంచెస్ చేస్తున్నాను అనమాట. సోలర్కి నెక్కి మొత్తం సిక్స్ ఇంచెస్ అయితే ఉంచుతున్నాను. ఆమ్ రౌండ్ అయితే ఆరున్నర పెడుతున్నానండి. అక్కడ ఆరున్నరకి ఒక మార్కింగ్ అయితే చేసుకోవాలి. ఇప్పుడైతే ఈ స్కేల్తో ఇటు ఒక మార్క్ బాక్స్ లాగా చేసుకోవాలన్నమాట. ఆల్రెడీ నేను చాలా వీడియోలో కూడా చెప్పాను ఇలాగా అనేసి, బట్ డబల్ లేయర్కి ఎవరికైనా తెలియని వాళ్ళకైతే ఇది వీడియో అనమాట. తెలిసి ఉంటే స్కిప్ చేసుకోవచ్చు. బాక్స్ లాగా రౌండ్ చేశాక ఇప్పుడు టెస్ట్ అయితే మార్కింగ్ చేస్తున్నానండి. నాది థర్టీ సిక్స్ కదా, థర్టీ సిక్స్కి నాలుగు భాగం చేస్తే నైన్ ఇంచెస్ వచ్చాయి. నైన్ ఇంచెస్కి ఇంకా ఖర్చుకి టూ ఇంచెస్ అయితే పెడుతున్నాను. ఇప్పుడు సంక రౌండ్ చేయడానికి నాది చిన్న సైజు కాబట్టి ఇంచె పావు పెట్టుకోవచ్చు. ఇంకా ఫార్టీ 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 టూ అయితే కనుక ఇంచున్నర అయితే పెట్టుకోండి. ఇప్పుడైతే రౌండ్ అయితే ఇలా చేసేసుకోవచ్చండి. వీడియోలో నేను చూపిస్తున్నాను చూడండి. కొత్తగా నేర్చుకున్న వాళ్ళకైతే మీకు ఈజీగా నేర్పించాలని అయితే నా ఉద్దేశం అండి. ఒకసారి చూడండి. ఇంకా ఫ్రంట్ రౌండ్ కూడా లోతు తీయాలి. లోతు తీయకపోతే ముడతలు అవుతుంది కాబట్టి అక్కడి నుంచి కూడా ఒక హాఫ్ ఇంచ్ అలా కొంచెం లోతుగా అయితే చేయాలన్నమాట. నెక్కి అయితే నేను త్రీ ఇంచెస్ ఉంచుకున్నానండి. ఫ్రంట్ నెక్ అయితే నేను ఐదు ఇంచులకి అయితే పెడుతున్నానండి. ఇక్కడ త్రీ ఇంచెస్ కూడా మార్కింగ్ చేసుకుని ఇక్కడ బాక్స్ లాగా అయితే డ్రా చేసుకోవాలన్నమాట. ఇప్పుడైతే ఆ బాక్స్ లాగా అయితే మార్కింగ్ చేసేస్తున్నాను. ఏ డిజైన్ పెట్టాలన్నా సరే ఆ బాక్స్లోనే పెట్టుకోవాలండి. మీరు ఏ డిజైన్ పెట్టాలన్నా. నేనైతే ఇలా వీ నెక్ లాగా పెడదాం అనుకున్నాను కానీ రౌండే పెట్టేశాను. ఇప్పుడైతే నడుము దగ్గరికి నేను ఎయిట్ ఇంచెస్ పెడుతున్నాను. వన్ ఇంచెస్ ఏమో డాట్కి, ఖర్చుకేమో టూ ఇంచెస్. ఎందుకంటే ఇది థర్టీ టూ నా నడుముది, దానికి నాలుగు భాగం చేస్తే ఎయిట్ ఇంచెస్ వస్తుంది. ఇప్పుడు కూడా ఈ చివరినైతే ఒక మార్కింగ్ అయితే చేసుకోండి. ఇప్పుడు ఆ చివరన కొంచెం క్రాస్గా తీయాలండి. క్రాస్గా తీస్తేనే సైడ్ స్టిప్గా నించుంటుంది, బాగుంటుంది కూడా వేసుకున్నప్పుడు. ఖర్చు దగ్గర వదిలేసి ఆ ఖర్చు నుంచి ఎంత వచ్చిందో అంత మధ్యకైతే మార్కింగ్ చేసి అలా స్కేల్తో అయితే డ్రా చేసుకోవాలి. నేను వీడియోలో అయితే చూపిస్తున్నాను చూడండి. అలాగ మధ్యకి మార్కింగ్ అయితే చేసుకోవాలన్నమాట. ఇప్పుడు ఎలాగుందో అలా కట్ చేసుకోవాలి. మీరు ఆ బాక్స్ చెప్పాను కదా, మీరు ఏదైనా పెట్టుకోవచ్చు. నేను రౌండే పెడతానండి, ఓకేనా. నేను ఫస్ట్ అలాగ పెట్టుకున్నాను అనుకున్నాను, కానీ నేనైతే రౌండే పెట్టేశాను తర్వాత.
ఇప్పుడైతే బ్యాక్ పార్ట్ అయితే కట్ చేస్తున్నాను. అంటే రెండు కలిపే ఉంటుంది. బ్యాక్ సంక రౌండ్ ఉంటాయి కదా, అది కట్ చేస్తున్నాను అనమాట. యాక్చువల్గా ఈ ఫ్యాబ్రిక్ మీరు లైనింగ్ వేసుకోకపోయినా బాగానే ఉంటుందండి. నేనేంటంటే పై భాగానికి వేసాను అనమాట. నేను వేయకూడదు అనుకున్నాను, కానీ ఫ్యాబ్రిక్ ఇది రెండు కూడా సేమ్ ఉన్నది, జాయింట్ చేసి వేసుకుంటే బెటర్ కదా అనేసి నేనైతే వేసుకుంటున్నాను అనమాట. మీరు వేసుకోకపోయినా పర్వాలేదు, మీరు అలాగే స్టిచ్ చేసుకోవచ్చు. మీరు కొత్తగా నేర్చుకున్న వాళ్ళకి ఇలాంటి ఫ్యాబ్రిక్ తీసుకుని స్టిచ్ చేసుకుంటే బె బెటర్ అని నా ఫీలింగ్ అనమాట. ఈ ఫ్యాబ్రిక్కి మీకు లైనింగ్ అయితే అక్కర్లేదనమాట. నేనేంటంటే పై భాగానికి పెడుతున్నాను అనమాట, కింద భాగానికి పెట్టట్లేదు. ఒకవేళ బాగా కనపడకపోతే అప్పుడు తెచ్చుకుని పెట్టుకోవచ్చులే అనేసి ఆ ఉద్దేశంతో నేను పై భాగానికి నా దగ్గర ఉన్న క్లాత్తో జాయింట్ చేసి ఇలాగైతే కట్ చేసి చూపిస్తున్నాను అనమాట. ఇప్పుడైతే సంక్ర లోతుది కట్ చేశాను, మెడ భాగం అయితే కట్ చేశాను. ఫ్రంట్కి వీ నెక్ లాగా పెట్టాను, కానీ ఎందుకో నాకు నచ్చలేదు. తర్వాత నేను రౌండ్ కిందనే పెట్టేసుకున్నాను. ఇప్పుడైతే బ్యాక్ పార్ట్కి అయితే నేను ఫోర్ ఇంచెస్ రౌండ్ చేస్తున్నాను, ఎక్కువ రౌండ్ అయితే పెట్టట్లే. ఎందుకంటే ఈ డ్రెస్ కూడా మా అక్క వాళ్ళ పాప వేసుకుంటుందండి, తనకి ఎక్కువ బ్యాక్ సైడ్ రౌండ్ ఉన్నా ఎక్కువ ఇది ఉన్నా సరే వేసుకోవట్లేదు తను. సో దానికి ఉద్దేశించి నేనైతే కట్ చేశాను అనమాట. ఇప్పుడైతే మెయిన్ క్లాత్ అయితే ఒక ఫోల్డింగ్ చేసుకుని పెట్టండి. వీడియో రన్ అవుతుంది కదా అనేసి నేను కూడా చూసుకోకుండా చేసుకున్నానండి. ఇక్కడే కొంచెం అంటే మీకు కనపడదు, పొరపాటు ఏం కాదు, కనపడదు అనమాట. ఎందుకంటే మనకి ఒరిజినల్ ఫ్యాబ్రిక్ కొంచెం ఒక హాఫ్ ఇంచ్ ఎగస్ట్రా తీసుకుంటే చాలండి. ఇది ఇంకా దానికన్నా ఎక్కువ తీసుకోకూడదు, ఎందుకంటే వేస్ట్ వేస్ట్ చేయకూడదు కదా ఫ్యాబ్రిక్ అనేసి. ఈ రెండు తీసాక హ్యాండ్స్ నేను ఎలా తీస్తానో కూడా తర్వాత చూపిస్తాను. ఇదిగోండి, మెయిన్ క్లాత్ లైనింగ్ క్లాత్ కన్నా ఒక హాఫ్ ఇంచ్ ఎగస్ట్రా తీసుకోవాలన్నమాట. చుట్టూరు అయితే ఇప్పుడు కట్ చేసేస్తున్నాను. మీకు అర్థమైందే అనుకుంటున్నాను. ఇందులో ఒకవేళ కనపడకపోతే నాది ఇంకో డ్రెస్ కూడా ఉంది, అది ఎలా కట్ చేయాలనేది కూడా నా వీడియోలో ఉంది, ఒకసారి వెళ్ళి చూడొచ్చు. బాడీ పార్ట్ కట్ చేశాక ఆ ఫ్యాబ్రిక్ మిగిలాయి కదా, ఆ ఫ్యాబ్రిక్ తోటే హ్యాండ్స్ కట్ చేయాలి. ఇప్పుడైతే శారీ ఫోల్డింగ్ చేసేయాలన్నమాట. మనం శారీ ఎలా ఫోల్డ్ చేస్తున్నామో అలా ఫోల్డ్ చేసేయాలన్నమాట. ఎన్ని ఫోల్డింగ్ వచ్చినా పర్వాలేదండి, దీనికి సంబంధమే లేదు అసలన. ఇది ఇప్పుడు ఎలా మెజర్మెంట్ అంటే నాది మొత్తం కూడా ఫార్టీ సిక్స్ లెంత్, కానీ నాకు ఫార్టీ సిక్స్కి సరిపోవట్లేదు లెంత్. ఎన్ని లెంత్ వస్తే అన్ని పెట్టేశాను. మొత్తం నాకు ఫార్టీ ఫైవ్ లెంత్ వచ్చింది. దానికి నేను ఫస్ట్ అయితే నేను ట్వంటీ త్రీ పెట్టాను, పెద్దగా డబల్ లేయర్ కదా. ఫస్ట్గా వచ్చేసి నేను ట్వంటీ త్రీ, దానికేమో ట్వంటీ త్రీకి వన్ ఇంచెస్ కలిపితే ట్వంటీ ఫోర్ వచ్చిందనమాట. ఆ పొడవు లెంత్ ఎంత వచ్చిందంటే నాకు ఫార్టీ త్రీ అండ్ హాఫ్ వచ్చింది. నలభై నాలుగు ఇంచులు అనుకోండి, హాఫ్ ఇంచుకి ఏముంది తర్వాత నేను చెప్తాను. అయితే నేను ట్వంటీ త్రీ పెద్ద అదే పెద్దది ఫస్ట్ తీసాను కదా పెద్ద లేయర్ కోసం. ట్వంటీ త్రీకి ఇంకా వన్ ఇంచ్ ట్వంటీ ఫోర్, ఇంకెంత ఉంటుంది అక్కడ పంతొమ్మిది ఇంచులు ఉన్నాయండి. ఆ పంతొమ్మిది ఇంచులకి నేను సగం సగం చేశాను అనమాట. ఇటు సగం అటు అంటే రెండు భాగాలు చేశాను. ఆ పంతొమ్మిది ఇంచులకి ఎంత వస్తుందో ఫోల్డింగ్ చేస్తే నేను రెండు భాగాలకి అక్కడి నుంచి పెట్టాను. ఇప్పుడు ఈ రెండు భాగాలకి కట్ చేసినప్పుడు మీకు కనపడుతుంది అనమాట. మీకు ఇది అర్థం అవ్వకపోతే చెప్పండి, ఇంకో నెక్స్ట్ వీడియోలో కూడా నేను ఖచ్చితంగా చేసి చూపిస్తాను. ఇప్పుడు ఈ రెండు కూడా కింద లేయర్కి వస్తుంది. చూసారా, కటింగ్ చేశాను కదా, ఆ రెండు లేయర్ కూడా కిందకు వస్తుంది అనమాట. ఈ పెద్దదేమో పైకి వస్తుంది అనమాట. ఇగోండి twenty four into nine and half ఎంత అవుతుందో ఒకసారి కాల్కులేటర్ చేసుకోండి. నాకు అంతే లెంత్ వచ్చిందనమాట. నాకు టోటల్ లెంత్ ముప్పై నాలుగున్నర వచ్చింది, ముప్పై ఐదు కూడా రాలేదు. ఎంత వచ్చిందో అంత అయితే పెట్టేశానండి నేను. ఇప్పుడు అయితే హ్యాండ్స్ కటింగ్ చేస్తున్నాను. నాలుగు ఫోల్డింగ్ చేసుకుని హ్యాండ్స్ కటింగ్ చేసుకోవచ్చు. బట్ ఇది ప్రింట్ కలంకారీ ప్రింట్ వేరే టైప్ వచ్చింది కదా, ఎగుడు దిగుడు వచ్చేస్తాయి. అలా పెట్టినప్పుడు ఇటు నుంచి అటు, అటు నుంచి అంటే ప్రింట్ మారిపోతుంది అనమాట. సో నేను ముందు పేపర్ కటింగ్ అయితే చేస్తున్నాను. హ్యాండ్స్ పొడుగు వచ్చేసి నేను ఐదున్నర అయితే పెట్టుకున్నాను అనమాట. ఇప్పుడు హ్యాండ్స్ డౌన్కి అయితే రెండున్నర అయితే పెట్టుకున్నానండి. హాఫ్ ఇంచ్కి ఎవరైనా సరే రెండున్నర పెట్టుకోవచ్చు. ఇప్పుడు నాది సంక రౌండ్ ఇప్పుడు పద్నాలుగు ఇంచులు కదా, పద్నాలుగు ఇంచులకి ఏడు ఇంచులు పెట్టాను. ఏడు ఇంచులకి అక్కడ ఖర్చుకేమో టూ ఇంచెస్ అయితే పెట్టాను అనమాట. హ్యాండ్స్ లూజ్ అయితే ఆరు ఇంచులు, దానికి టూ ఇంచెస్ అయితే ఖర్చుకి పెట్టాను. మొత్తం ఎనిమిది ఇంచులు. అలాగే పైనుంచి ఇంకా కర్వ్ షేప్ లాగా చేసేసుకుని హ్యాండ్స్ లాగా డ్రా చేసుకోవాలి. ఈ పేపర్లో కనిపించట్లేదు అనేసి వీడియో నేను స్పీడ్ చేస్తానండి. మీకు చెప్పాను కదా, హ్యాండ్స్ కటింగ్ కావాలంటే చెప్పండి, నా వీడియోలో కూడా ఉంది. ఇప్పుడు అలా పెట్టకుండా ఇప్పుడు పేపర్ పెట్టేసి కట్ చేయాలన్నమాట. ఇప్పుడు స్కేల్తో క్రాస్ ఏం లేకుండా ఒక లైన్ అయితే డ్రా చేసుకుంటున్నాను. ఎందుకంటే ఆ పేపర్ పెట్టి కట్ చేసేసుకోవడమేనండి. మీకు పై వైపు మీకు కలంకారీ పై వైపు కనపడుతుంది కదా, అది కింద వైపు రావాలి. హ్యాండ్స్ కిందకు వస్తే బాగుంటుంది. లేకపోతే రెండు కూడా ఒకేలా కట్ చేస్తే ఇది ఒకటి పైకి ఒకటి కిందకైతే అయిపోతుంది. అందుకోసం నేను పేపర్ కటింగ్ అయితే చేశాను అనమాట. హ్యాండ్స్కి అయితే నేను లైనింగ్ అయితే వేయట్లేదండి. నేను కింద పార్ట్కి కానీ హ్యాండ్స్కి కానీ లైనింగ్ అయితే వేయట్లేదు. ఓన్లీ బాడీ పార్ట్కి నేను లైనింగ్ అయితే వేసాను అనమాట. ఇప్పుడు సేమ్ ఇంకో హ్యాండ్స్ కూడా కట్ చేసుకోవాలి. మీకు చూపిస్తున్నాను కదా, ఇలా ప్రింట్ వచ్చినప్పుడు మాత్రం ఖచ్చితంగా చూసి కట్ చేసుకోండి, లేకపోతే ఎగుడు దిగుడుగా వచ్చేస్తుంది. అప్పుడు కటింగ్ చేసి వేసుకున్నప్పుడు కస్టమర్ కూడా తిడతారు, మనం ఒకవేళ వేసుకోవాలన్నా మనకి నచ్చదు. దీంతో అయితే కటింగ్ అయితే అయిపోయిందండి. స్టిచ్చింగ్కి అయితే వెళ్ళిపోదాము. స్టిచ్చింగ్కి అయితే ఫస్ట్ ఒరిజినల్ పీస్ అయితే పై వైపు పెట్టుకోవాలి, దాని వైపు అయితే లైనింగ్ పెట్టుకోవాలి. నేను చాలా వీడియోలో కూడా చెప్పాను, నేను ఆల్రెడీ ఇలాగే చేయాలనేసి. ఇది కాటన్ కాబట్టి నేను ఒక పిన్నిసే పెడుతున్నాను, లేకపోతే చుట్టూరు అయితే పిన్నిస్ పెట్టుకొని ఆ చుట్టూరు అయితే ఒక పావు ఇంచి ఎట్టుకుని కుట్టుకోవాలన్నమాట. చూపిస్తున్నాను కదా, ఇదిగోండి. ఆల్రెడీ నా వీడియోలో ఇది బోల్డ్ ఉంటాయండి, సేమ్ ఇలాగే కట్ చేసుకుంటాను. ఇప్పుడు ఎగస్ట్రా ఏమైనా ఉందా అంటే అది కట్ చేసేసుకోవాలి, చిన్న చిన్న కట్ అయితే ఇచ్చేసుకోవాలన్నమాట.
చిన్న చిన్న కట్ట ఇవ్వడం వల్ల బాగా తిరిగిపోద్దండి, ఎక్కడ ముడతలు లేకుండానా. ఇప్పుడు లైనింగ్ క్లాత్ మీద పడేలాగా ఒక కుట్టు అయితే వేసుకోవాలన్నమాట. ఆల్రెడీ నా వీడియోకి ఫాలో అయిన వాళ్ళందరూ కూడా తెలుస్తుందండి, దాని మీద అలా కుట్టేస్తే తిరుగుతుంది అనేసి నేను అన్ని వీడియోలు కూడా అలాగే చూపిస్తాను. ఇప్పుడైతే అలా చేశాను కదా, పైన కూడా ఒక కుట్టు అయితే వేసేసుకోవాలి. చాలా బాగుంటుంది అనమాట పైన కుట్టేస్తే. లేదు అనుకుంటే మీరు ఐరన్ కూడా చేసేసుకోవచ్చు, కుట్టేం అవసరం లేదు అంటే. ఇలా వేయడం వల్ల కూడా అందంగానే కనపడుతుందండి. ఇప్పుడైతే అయిపోయింది. చుట్టూరు అయితే క్లాత్ అయితే జాయిన్ చేసేసుకోవాలన్నమాట, లైనింగ్ క్లాత్కి మెయిన్ క్లాత్. అలాగే ఈ వీడియోలో మీకు ఏదైనా డౌట్ ఉంటే కామెంట్ సెక్షన్లో అడగండి, నేను ఖచ్చితంగా మీకు రిప్లై అయితే ఇస్తాను. ఇంకా ఇది మీకు అర్థం కాలేదు అంటే కనుక ఇంకా డీటెయిల్స్గా నేను ఇంకో వీడియో అయితే చేస్తానన్నమాట. ఇప్పుడైతే చుట్టూరు కుడుతున్నాను చూడండి. ఎక్స్ట్రా ఏదైనా పీస్ ఉందో అదైతే కట్ చేసేసుకోవాలన్నమాట. చూసారా, అసలు పీస్ కూడా ఎక్కడ వేస్ట్ అవ్వకుండా చేశాను అనమాట. ఈ సైడ్న పీసే కొంచెం మనకి వేస్ట్ అవుతుందండి, ఇంకే పీస్ కూడా వేస్ట్ అవ్వదు అనమాట. అని మనం కట్ చేయాలే కానీ ఆలోచించుకుని అసలు ఒక్క చిన్న పీస్ కూడా వేస్ట్ అవ్వకుండా కూడా కట్ చేసుకోవచ్చు. ఇప్పుడైతే ఎక్స్ట్రా ఏమైతే ఉందో అది అయితే కట్ చేస్తున్నాను. ఇప్పుడైతే సోలర్కి మధ్యలో పట్టుకుని డోట్ అయితే ఇచ్చుకుంటున్నాను అనమాట. అలా పట్టుకుంటే కరెక్ట్గా వస్తుంది మధ్యలోని. నేనైతే త్రీ ఇంచెస్ వరకు అయితే చేసుకుంటున్నాను. ఇది బ్యాక్ పార్ట్ కాబట్టి. ఫ్రంట్ పార్ట్ అయితే మీరు ఫోర్ ఇంచెస్ కానీ ఫైవ్ ఇంచెస్ కానీ అయితే పెట్టుకోండి. సేమ్ ఫ్రంట్ పార్ట్ కూడా చేసేసేయండి. నేనైతే ఫ్రంట్ పార్ట్ చూపించట్లేదు. ఇప్పుడు నేను రెండు కూడా చేసాను. సోలర్ అయితే జాయింట్ చేసేసుకోవచ్చు. ఇప్పుడు రెండు కూడా ఇలా ఆపోజిట్లో పెట్టుకుని రెండు కూడా ఇప్పుడు పట్టి సోలర్ అయితే జాయింట్ చేసేసుకోండి. డబల్ డబల్ స్టిచ్చింగ్ అయితే వేయండి, సింగిల్ స్టిచ్చింగ్ వేస్తే ఊడిపోతుంది. ఇది కొత్తగా నేర్చుకున్న వాళ్ళకే చెప్తున్నానండి, ఆల్రెడీ తెలుసు అన్న వాళ్ళకి అదే స్కిప్ చేసుకోవచ్చు. మీకు డబల్ లేయర్ ఎలా కుట్టాలనేది అనుకుంటే కనుక డైరెక్ట్ ఆ వీడియో దగ్గరికి కూడా వెళ్ళిపోవచ్చు. ఇప్పుడైతే హ్యాండ్స్ అయితే ఎలా కుట్టాలో చూపిస్తాను. ఫస్ట్ అయితే అంచు అయితే కుట్టేయాలండి. అంచు ఫోల్డింగ్ తెలిసే ఉంటుంది. ఫస్ట్ అయితే ఒక ఫోల్డింగ్ చేసి ఇంకో ఫోల్డింగ్ చేయడమేనండి అంచు ఫోల్డింగ్ అంటే. ఇప్పుడైతే ఒక కుట్టు అయితే వేసేసుకోవాలన్నమాట. సేమ్ ఇంకో హ్యాండ్స్ కూడా అలాగే కుట్టు వేసేసుకుంటే అయిపోతుంది. ఇప్పుడు రెండు కూడా కుట్టేశాక చూపిస్తాను చూడండి. మీకు ఎందుకు ప్రతిదీ చూపిస్తున్నానంటే కొంచెం అర్థమవుతుంది అనేసి. ప్రతి వీడియోలో నాకు కూడా అలాగే ఉంటుందండి. ఈ వీడియోలో కొంచెం కట్ చేశాను, ఎందుకంటే లెంత్ ఎక్కువ అయిపోతుంది అనేసి. ఇప్పుడైతే రెండు కూడా స్టిచ్ చేశాను కదా, మధ్యలోకి అయితే ఒక ఫోల్డింగ్ చేసి టక్ అయితే వేస్తున్నాను, ఎందుకంటే లోతు తీయాలి కాబట్టి. ఎక్కడైతే టక్ వేసామో అక్కడ నుంచి ఇంచున్నర వరకు మార్కింగ్ చేసుకోండి.
ఇంచు అయినా పర్లేదు, ఇంచున్నర అయినా పర్లేదు. ఈ చివరనేమో మనం టూ ఇంచెస్కి ఖర్చు ఉంచాం కదా, అక్కడైతే టూ ఇంచెస్కి మార్కింగ్ చేసుకోండి. ఈ టూ ఇంచెస్కి ఆ ఇంచున్నర దగ్గరికి ఎంత వస్తుందో మధ్యలో అయితే మార్కింగ్ చేసుకోండి. నాకు అయితే సిక్స్ ఇంచెస్కి మధ్యకి ఎంత వస్తుంది, త్రీ ఇంచెస్. ఇంకా అక్కడ నుంచి పావు ఇంచు పెట్టేసి అలాగ కర్రు షేప్ లాగా చేసుకోండి. ఇక్కడ ఇందులో కనిపించట్లేదనే చెప్తున్నానండి మీకు. ఏంటంటే నాది ఇంకో వీడియో చేస్తే హ్యాండ్స్ లోతు ఎలా కట్ చేయాలో కూడా తెలుస్తుంది. ఇప్పుడు లోతు కట్ చేసిన దగ్గర చిన్న కట్ అయితే ఇచ్చుకోవాలన్నమాట. ఇప్పుడైతే హ్యాండ్స్ అయితే జాయింట్ చేసుకోవాలి. హ్యాండ్స్ జాయింట్ చేసుకుని ఇప్పుడు టక్ అయితే ఎటు అయితే ఇచ్చుకున్నామో అదైతే ఫ్రంట్ రావాలండి. ఫ్రంట్ వచ్చేలాగా పెట్టుకుని స్టిచ్చింగ్ అయితే వేసుకోవాలన్నమాట. దీనికి కూడా డబల్ స్టిచ్చింగే వేసుకోండి, సింగిల్ అయితే వేసుకోకండి. ఇప్పుడైతే స్టిచ్చింగ్ అయితే స్టార్ట్ చేస్తాను అనమాట. నేను మొత్తం కూడా డబల్ స్టిచ్చింగే వేస్తానండి హ్యాండ్స్ అయితే. ఆల్రెడీ వేరే వీడియోలో కూడా చూపించాను హ్యాండ్స్ ఎలా వేయాలో కూడానా. ఇది మెయిన్ డబల్ లేయర్ ఎలా కుట్టాలి అనే దాంతో ఇంకా ఇది కూడా కొంతమంది చూసుకుంటారు కదా అనేసి ఇంకా ఫ్రంట్ పార్ట్ కూడా పెట్టాను అనమాట. లేకపోతే లేయర్ కిందనే పెడదాం అనుకున్నాను. హ్యాండ్స్ ఇటుపక్క కుట్టాను కదా, సేమ్ ఇంకో హ్యాండ్స్ కూడా స్టిచ్ చేసుకోండి. నేనైతే స్టిచ్ చేశానండి. ఒక పక్క అయితే జాయింట్ చేసేసుకోవాలి, ఎందుకంటే డబల్ లేయర్ స్టిచ్ చేసినప్పుడు మీరు కావాలంటే సింగిల్ సింగిల్గా అయితే పెట్టుకోవచ్చు. నేనైతే అలా పెట్టుకోవట్లేదు. ఒక పక్కన అయితే జాయింట్ చేసుకుంటున్నాను. అంటే టూ ఇంచెస్ మనం ఖర్చుకు పెట్టాం కదా, ఆ ఖర్చుకి టూ ఇంచెస్ మార్కింగ్ చేసుకుని హ్యాండ్స్ సిక్స్ ఇంచెస్ దగ్గర లూజ్కి ఒక అక్కడ మార్కింగ్ చేసి నేనైతే ఒక పక్క జాయింట్ చేసేస్తున్నాను అనమాట. మీకు అర్థమైందే అనుకుంటున్నాను. వీడియో చూస్తే ఖచ్చితంగా అర్థమవుతుంది నేను చెప్పే కన్నా, ఎందుకంటే చూస్తే కొంతమందికి అర్థం పట్టే పట్టేస్తారు కదా, అందుకోసం. ఇప్పుడైతే నేను స్టిచ్ చేశాను. దాని పక్కనే రెండు మూడు కుట్టులు కూడా వేసేసేయండి. మళ్ళీ ఒకసారి జాయిన్ చేశాక మళ్ళీ కుట్టడానికి అక్కడ అవ్వదు, అందుకోసం నేనైతే రెండు మూడు కుట్టులు అయితే వేస్తున్నాను అనమాట. ఆ పక్కన ఆ చివరన కూడా ఎగుడు దిగుడు ఏదైనా ఉంటుందో లెవెల్గా కట్ చేసేసుకుంటే నీట్గా కనపడతాయి కూడా, వేసుకున్నప్పుడు కూడా ఏది గుచ్చుకోదు. ఇప్పుడైతే సైడ్ కూడా లెవెల్గా కట్ చేస్తానండి, చూపిస్తున్నాను చూడండి. అలా కట్ చేసేస్తే బాగుంటుంది, ఫోల్డింగ్ లేకుండా ఉంటుంది వేసుకున్నప్పుడు. ఇప్పుడైతే కిందది రెండు పార్ట్లుగా కట్ చేసాం కదా, అంటే చిన్న లేయర్ అనమాట. ఈ చిన్న లేయర్కి జాయింట్ చేసేయాలి. ఇప్పుడు ఎలా జాయింట్ చేయాలంటే ఇక్కడ చూడండి, ఆపోజిట్గా అయితే ప్రింట్ ఆపోజిట్ పెట్టుకోండి, లేకపోతే మళ్ళీ రివర్స్ పెట్టారంటే ఎగుడు దిగుడుగా వస్తుంది అనమాట. నేను చూపిస్తున్నాను చూడండి, ప్రింట్ కూడా సేమ్ ఒకేలాగా వచ్చి ఆ పై వైపుని ఇలా కిందకి పెట్టాలన్నమాట. ఇదిగోండి, అలా పెట్టి స్టిచ్ చేశారంటే మీకు ప్రింట్ సమానంగా వస్తుంది. ఇది ప్లెయిన్ కాదు కదండి, ఎలా కుట్టినా సరే అయిపోవడానికి. ఇది డిజైన్ ఉంది కాబట్టి కొంచెం చూసుకొని కుట్టాలన్నమాట, డబల్ లేరు. ఇంకా దీనికి అర్థం కాలేదంటే నెక్స్ట్ నెక్స్ట్ వీడియోలో ఇంకోటి తీసి చేస్తానన్నమాట. ఇప్పుడైతే స్టిచ్చింగ్ అయితే అయిపోయింది. ఇప్పుడు కింద కూడా అంచు కుట్టాలండి. అంచు ముందుగా కుట్టేశారంటే బెటరు, లేకపోతే మళ్ళీ కుచ్చులు పెట్టేసాక అంచు కుట్టాలంటే బరువు అయిపోతుంది అనమాట. ఆ కిందన వైపే అంచు అయితే కుట్టేయాలన్నమాట. ఇప్పుడు ఇందాకలాగే డబల్ ఫోల్డింగ్ ముందు ఫస్ట్ ఫోల్డింగ్ చేసి ఇంకో ఫోల్డింగ్ చేసుకొని స్టిచ్చింగ్ అయితే వేసేసుకోవాలి. నేను స్టిచ్ చేశాక వీడియో చూపిస్తానండి, లేకపోతే మీకు వీడియో లెంత్ అయిపోతుంది, మీకు చూడ్డానికి కూడా చాలా చిరాకు అనిపిస్తుంది. ఈ మాత్రం కూడా మాకు తెలియదు అన్నట్టు కూడా కొంతమంది అంటారు. అందుకోసం నేనైతే అన్నీ కూడా చేస్తాను. ఇప్పుడు ఎలా ఫోల్డ్ చేస్తున్నానో చూడండి. ఈ ఫోల్డింగే మెయిన్ మీకు కావాలండి, ఎందుకంటే కుర్చీలు కూడా ఎంత పెట్టుకోవాలనేది కూడా దీన్ని బట్టే తెలుస్తుంది అనమాట మీకు. ఓకేనా? ఇప్పుడైతే ఫోర్ ఫోల్డింగ్ చేస్తున్నాను అనమాట. ఇదిగోండి, కరెక్ట్గా ఫోర్ ఫోల్డింగ్ చేసి నా వాచ్ పెట్టుకున్నాను చూడండి. ఆ వాచ్ వాచ్ పెట్టుకున్న దగ్గర టక్ అయితే వేసేసుకోండి. చిన్న కట్టు వేసుకొని లేకపోతే మార్కింగ్ అయితే చేసుకోండి. నాది కట్టు కనిపించట్లేదు, మార్కింగ్ కనిపించట్లేదు, మీకు నేను చెప్తున్నాను అంతే. అక్కడ కనిపించట్లేదు అనమాట, బ్లాక్ కదా అందుకోసం. దీనికి కట్ చేసాం కదా, ఇంకొకటి కూడా పెద్ద లేయర్ కోసం కట్ చేసాం కదా, అది పెద్దది ఫ్రిల్స్ రావడానికి, దానికి కూడా అలాగే కట్ చేయాలండి. ఇదిగోండి, ఇది కూడా ఫోర్ ఫోల్డింగ్ చేశాను. కింద వైపు టక్ ఇచ్చుకోవాలి, పై వైపు టక్ ఇచ్చుకోవాలి. ఎందుకంటే పై వైపుకేమో నడుముకి జాయింట్ చేస్తాం, కిందకేమో ఇంకో చిన్న లేయరుకి జాయింట్ చేస్తాం అన్నమాట. మీకు అర్థమైందే అనుకుంటున్నాను. అది ఎందుకు పెడుతున్నాను కూడా, ఇది కూడా ఫోర్ ఫోల్డింగ్ చేయండి. ఫోర్ ఫోల్డింగ్ చేసుకుని అక్కడైతే చిన్న టక్ అయితే ఇచ్చుకోండి. చిన్న టక్ ఇచ్చుకుంటే ఇప్పుడు అర్థమైందా మీకు? మొత్తం ఫోర్ వచ్చింది చూడండి, ఇటుపక్క రెండు అటుపక్క రెండు, ఆ రెండుకు ఇప్పుడు నాలుగు వచ్చిందా మీకు అక్కడ టక్ చేసినప్పుడు. ఇది కూడా సేమ్ టక్కి టక్ పెట్టండి. ఆ టక్ దగ్గర నుంచి ఈ టక్ కూడా పెట్టేసి పిన్నిస్ అయితే పెట్టేసుకోండి. మిగతావన్నీ కూడా ఆ క్లాత్కి వచ్చేలాగా కుచ్చులు అయితే పెట్టేసుకోండి. మీకు అర్థమవుతుంది అనుకుంటున్నాను, గొంతు చిచ్చి అరిచినట్టు ఉంటుంది, సో చెప్తున్నాను అనమాట. అక్కడైతే పిన్నిస్ అయితే పెట్టుకున్నాను. చూ చూసారా, బోడీది బోడీ కన్నా ఈ ఫ్యాబ్రిక్ లూజ్ ఉంది కదా. ఇప్పుడు ఆ ఫ్యాబ్రిక్ ఎంత లూజ్ ఉందో ఆ బోడీకి కుచ్చులు అయితే పెట్టేసుకోవాలన్నమాట. నేను ఎందుకు ఫోర్ ఫోల్డింగ్ చేశాను, ఫోర్కి టక్స్ చేశాను అనేది ఇప్పుడు మీకు అర్థమైపోవాలి. ఆ ఫోర్ టక్స్ కూడా ఫోర్ టక్స్ దగ్గర పిన్నిస్ పెట్టుకుని ఇంకా లూజుగా ఉన్న ఫ్యాబ్రిక్ అన్నీ కూడా కుచ్చులు పెట్టేసుకోవాలన్నమాట. ఫస్ట్ అయితే టూ ఇంచెస్కి మనం మార్కింగ్ చేసుకున్నాం కదా, ఆ టూ ఇంచెస్ దగ్గర నుంచి ప్లెయిన్గా కుట్టుకుని అక్కడి నుంచి అయితే కుచ్చులు అయితే స్టార్ట్ చేయాలి.
ఇంకా హాఫ్ ఇంచ్ లాగా పెట్టుకోండి. ఇంకా కుచ్చుకు కుచ్చు అయితే ఒక వన్ ఇంచ్ అయితే గ్యాప్ ఇచ్చుకోండి. కుచ్చు కుచ్చు మీద కుచ్చు అయితే పెట్టుకోకండి, ఎందుకంటే ఫ్యాబ్రిక్ మనకు ఎక్కువ లేదు కదా. ఒక హాఫ్ ఇంచ్ గ్యాప్ ఇచ్చి ఇంకా కుచ్చులు అయితే పెట్టుకోండి. అలాగైతే మీకు కొంచెం చూడ్డానికి బాగుంటుంది, కుచ్చులు కూడా కనపడుతుంది అనమాట. మీకు అర్థమైందే అనుకుంటున్నాను. ఇక్కడ అయితే చూపించడానికి నాకు అవ్వట్లేదు, మీకు కుచ్చులు పెడితే మీకు అర్థమైపోతుందా అనేసి నేనైతే ఇంకా దగ్గరకైతే చూపించడానికి అవ్వట్లేదు అనమాట. నేనైతే పూర్తిగా కుచ్చులు అయితే కుట్టేశానండి. కుట్టేశాక మీకు ఎలాగొచ్చిందో కూడా చూపిస్తాను చూడండి. ఇప్పుడు మీకు బ్లాక్ కదా, బ్లాక్ ఉండడం వల్ల మీకు కుచ్చులు కూడా మొత్తం కనిపించట్లేదు. డబల్ లేయర్ కుట్టనే కానీ మొత్తం సింగిల్ లాగా కనపడుతుంది, కానీ వేసుకున్నాక మాత్రం చాలా బాగా కనపడుతుంది అనమాట. ఇప్పుడు కుట్టాక చూపిస్తున్నాను చూడండి ఎలా వచ్చిందో. ఇక్కడైతే డబల్ లేయర్ లాగా కనపడదు మీకు, అయినా సరే నేను ఎందుకు చూపిస్తున్నానంటే మీకు అర్థమవుతుంది కదా అనేసి. ఇంట్లో కనపడకపోయినా పర్లేదండి, మీకు చూపించింది అర్థమవుతుంది అనుకుంటున్నాను. ఇప్పుడు చూడండి క్లారిటీగా మీకు అర్థమవుతుంది. ఇంకో లేయర్ కింద లేయర్ కుట్టాలి కదా, ఆ కింద లేయర్కి చూడండి టక్స్కి టక్ పెట్టేశాను. ఇక్కడ చూడండి ఆ చివర ఉందా, ఆ చివరను ఈ చివర అయితే పట్టేసుకోండి. ఇక్కడైతే వన్ ఇంచే పెట్టుకోండి, టూ ఇంచెస్ అయితే అవసరం లేదు. ఈ చివరన ఆ టక్కు చివరన పట్టుకుంటే లూజ్ ఎంత ఉందో కూడా తెలుస్తుంది. ఇప్పుడు మీకైతే ఇలా చూపిస్తున్నాను చూడండి. ఇలా పెట్టుకుంటే ఈ అంతా లూజ్ వచ్చింది కదా, ఈ అంతా కూడా ఆ టక్కు దగ్గర వచ్చే వరకు అయితే చిన్న చిన్న కుచ్చులు అయితే పెట్టుకుని వెళ్ళిపోవాలన్నమాట. చిన్న చిన్న కుచ్చులు అయితే నేను పెట్టానండి, ఎందుకంటే కుచ్చు మీద కుచ్చు అయితే పెట్టుకోకండి. ఒక హాఫ్ ఇంచ్ అయినా ఒక ఇంచ్ అయినా దూరంగా పెట్టేసుకోండి. ఒక కుచ్చు పెట్టారనుకోండి, కొంచెం మిషని కొంచెం ముందుకు ఒక రెండు కుట్లు ఇలా ముందుకు లాగి అక్కడ అయితే ఇంకా కుచ్చు వేయండి. లోపలికి పెట్టడం కూడా కుచ్చు లోపల పెట్టడం కూడా కొంచెం చిన్నదే పెట్టండి, ఎక్కువ ఎక్కువ అయితే పెట్టకండి. చిన్న చిన్న పెట్టుకుని వెళ్ళారంటే మీకు ఫ్యాబ్రికు రెండున్నర తీసుకున్నా మీరు ఈజీగానే ఇలా కుట్టేసుకోవచ్చు అన్నమాట. నేనైతే కిందకి లైనింగ్ వేయనని చెప్పాను కదా, కిందకైతే నేను లైనింగ్ అయితే యూజ్ చేయట్లేదు. మీరు కావాలంటే తీసుకోవచ్చు అనమాట. మొత్తం బాడీకి అన్నీ కూడా టూ అండ్ హాఫ్ లైనింగ్ అయితే తీసుకోవచ్చు మీరు ఒకవేళ వెయ్యాలనుకుంటే. కొత్తగా నేర్చుకున్న వాళ్ళకైతే అవసరమే లేదు. ఇప్పుడైతే నేను కుచ్చులన్నీ పెట్టేశాక చూపిస్తున్నాను అనమాట. కిందదైతే లేయర్ అనమాట, ఎందుకంటే బ్లాక్ మొత్తం కోబ కాబట్టి కనపడట్లేదు. ఇప్పుడు ఆ చివరన కూడా జాయిన్ చేసేస్తే ఫ్రాక్స్ అయితే రెడీ అయిపోయినట్టేనండి. హ్యాండ్స్ లూజు మనం ఆరు ఇంచులు పెట్టాను కదా, ఆరు ఇంచులకి ఇంకా బాడీ కూడా లూజు మనం టూ టూ ఇంచెస్ పెట్టాము. అక్కడ పావు తక్కువ టూ ఇంచెస్ అయితే పెడుతున్నాను అనమాట. ఎందుకంటే కరెక్ట్గా టూ ఇంచెస్కి టూ ఇంచెస్ పెట్టేసామంటే కొంచెం నాకు ఎందుకో ఫిట్ వేసుకోలేను నేను. సో దానివల్ల ఇది కూడా కాటన్ కదా లాగుతుంది, అందుకోసం నేను అక్కడ టూ ఇంచెస్కి అయితే మార్కింగ్ చేసుకుంటున్నాను అనమాట. అలాగే two inches two inches marking చేసి కింద వరకు వెళ్తున్నాను. ఒకసారి మీరు కూడా వీడియో చూసేయండి.
అలా మార్కింగ్ చేశాక అక్కడ ఒక కుట్టు వేసేసుకొని చివరి వరకు అయితే కుట్టేసేయాలండి. దగ్గర దగ్గర కూడా రెండు మూడు కుట్టులు అయితే వేసేసుకోండి. అక్కడ నడుము దగ్గర కూడా టూ ఇంచెస్ ఉంచాం కదా, ఆ టూ ఇంచెస్ దగ్గర కూడా మార్కింగ్ చేసేసుకుంటున్నాను. ఇప్పుడైతే అలాగా ఒక కుట్టు అయితే వేస్తున్నాను. నేనైతే దగ్గర మూడు నాలుగు కుట్టు కూడా వేస్తున్నాను. మీకైతే అది వీడియోలో చూపించట్లే, లెంత్ ఎక్కువ అవుతుంది కాబట్టి మీకు అలా పెట్టండి అని కూడా చూపిస్తున్నాను అనమాట. మీరు కూడా ఒక పాత చీర ఏదైనా ఉంటే ఇలా ట్రై చేయండి. కాటన్ చీరలు ఉంటే మీకు ఇంకా బెటర్, లైనింగ్ పెట్టక్కర్లేదు, దాని మీద నేర్చుకోవడానికి బాగుంటుంది అనమాట. ఒకవేళ ఈ వీడియో ఏదైనా డౌట్ ఉంటే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి, మీకు రిప్లై ఖచ్చితంగా ఇస్తాను. ఈ వీడియో మీకు ఒకళ్ళు నచ్చితే లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఎవరికైనా వీడియో యూజ్ అవుతుందంటే ఖచ్చితంగా షేర్ అయితే చేయండి అనమాట. ఇప్పుడైతే చివరి వరకు అయితే కుట్టేసానండి. పక్క పక్కన రెండు మూడు కుట్లు అయితే వేసేసుకోండి. మీకు చివరిన ఫ్రాక్స్ కూడా ఎలా వచ్చిందో కూడా చూపిస్తాను. ఫోర్ మీటర్తో డబల్ లేయర్ కుట్టాను, కానీ ఇది రెండున్నర మీటర్తో డబల్ లేయర్ కుట్టడమే చాలా గ్రేట్ అనిపిస్తుంది. ఎందుకంటే అది కూడా చాలా దగ్గర దగ్గర కుచ్చులు కూడా నేను పెట్టాను అనమాట. చూడండి ఎంత బాగా కనపడుతుందో అసలన. మీకు డబల్ లేయర్ కనపడట్లేదు కానీ బయట చాలా బాగా కనప ఈ ఫ్రాక్ మీకు నచ్చితే లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోవడం అస్సలు మర్చిపోకండి. ఈ వీడియో ఒకవేళ ఎవరికైనా యూజ్ అవుతుందంటే షేర్ చేయండి. Bye guys.